Rajahmundry central jail వద్ద కిడ్నాప్ కలకలం రేపింది. జైలు నుంచి బయటకు వచ్చిన వ్యక్తిని కొందరు దుండగులు కిడ్నాప్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కిడ్నాప్ కు గురైన వ్యక్తి ఒడిశాకు చెందిన వ్యాపారి సంజయ్ కలాసీగా గుర్తించారు. రైతులకు 7 కోట్ల నగదు బకాయి ఉండటంతో కలాసీని ఆక్వా రైతులు కిడ్నాప్ చేసినట్లుగా తెలుస్తోంది. రైతుల నుండి చేపలు కొని కోట్ల రూపాయల బకాయిలు పెట్టాడు కలాసి. చేపలు కొని ఒడిశాకు తీసుకెళ్లి వ్యాపారం చేసిన కలాసీపై కోనసీమ, కాకినాడ జిల్లాలో అనేక చీటింగ్ కేసులు నమోదయ్యాయి. తమ బకాయిల కోసం ముందుగానే జైలు వద్దకొచ్చిన రైతులు కలాసీని ఎత్తుకెళ్లారు. కలాసి బంధువు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. కలాసి అమలాపురంలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద కిడ్నాప్ కలకలం రేపింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామమూర్తి అందిస్తారు. శ్రీరామమూర్తి, చెప్పండి, అటు కిడ్నాప్ కు గురైన కలాసి అమలాపురంలో ఉన్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారంటున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద నిన్న సాయంత్రం రిమాండ్ ఖైదీగా ఉన్న ఈ కలాసి విడుదలయ్యాడు. ఇతను చేపల వ్యాపారి. ఈ చేపల గతం నుంచి కూడా ఇక్కడ కోనసీమ, కాకినాడ జిల్లాలో రైతుల నుంచి వ్యాపారం అంటే చేపలు కొనుగోలు చేసి తీసుకెళ్ళడం, డబ్బులు చెల్లించడం చేస్తుంటాడు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా చూసినట్లయితే 7 కోట్ల రూపాయల వరకు బకాయిలు పడినట్టుగా రైతులకి తెలుస్తుంది. దీని మీద అతని మీద కాకినాడ, కోనసీమ జిల్లాలో 7 చీటింగ్ కేసులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తునిలో 2020లో అతను మీద నమోదైన చీటింగ్ కేసులో రిమాండ్ విధించారు. ఈ నేపథ్యంలో రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉన్నాడు. అయితే నిన్న బెయిల్ రావడంతో జైలు నుంచి విడుదలయ్యాడు. జైలు నుంచి విడుదలవుతున్నాడని తెలుసుకున్న ఈ సంబంధించిన బాధిత రైతులైతే కోనసీమ జిల్లాకు చెందిన ఆ స్వామి, అబ్బు, అలాగే బాబీ, షేక్లాలా, జానీ అనే కొందరు వ్యక్తులు కారులో వచ్చి ఇతన్ని బలవంతంగా కార్లు ఎక్కించుకుని తీసుకెళ్లిపోయారు. ఆ విజువల్స్ లో మనం కూడా సెంట్రల్ జైలు ఎదురుగుండా వాళ్ళు తీసుకువెళ్తున్న ఆ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. సీసీ కెమెరాలో ఫుటేజ్ లో ఈ దృశ్యాలు కూడా నిక్షిప్తమై ఆ దృశ్యాలు కూడా మనం చూస్తున్న పరిస్థితి ఉంది. సెంట్రల్ జైలు ఎదురుగుండానే ఈ విధంగా బలవంతంగా తీసుకెళ్లిపోవడం కలకలం రేపుతుంది. అయితే ఈ వెంటనే వన్ టౌన్ పోలీసులకి కలాసి బంధువు ఫిర్యాదు చేశాడు. వన్ టౌన్ పోలీసులు రంగంలో దిగి దర్యాప్తు మొదలు పెట్టారు. అయితే ఇతన్ని అమలాపురం వైపు తీసుకెళ్లినట్టుగా ప్రాథమిక విచారణలో పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఈ ఇతను ఉన్నట్టు, కలాసి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఎవరైతే గతంలో కేసులు ఇతని మీద పెట్టారో వాళ్ళ ద్వారా ఇతను ఎక్కడున్నాడు ఏంటనేది విచారణ చేస్తున్నారు. అతను అయితే అమలాపురం ప్రాంతంలో ఉన్నట్టుగా ఆ ప్రాథమిక విచారణలో పోలీసులు గుర్తించినట్టు తెలుస్తుంది. కేవలం ఆ రైతులకు చెల్లించాల్సిన చేపల వ్యాపారంలో చెల్లించాల్సిన ఆ బకాయిలు ఉండిపోవటం వల్ల అవి చెల్లించకుండా జాప్యం చేస్తున్నందున కొన్ని చీటింగ్ కేసులు కూడా నమోదు అవడంలో ఇతన్ని బలవంతంగా రిమాండ్ నుంచి బయటకు రాగానే ఇతన్ని బలవంతంగా నిన్న ఎత్తుకెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఇది సెంట్రల్ జైలు ఎదురుకుండానే ఒక కారులో బలవంతంగా అతన్ని ఎత్తుకెళ్ళిపోతున్న దృశ్యాలు అయితే మాత్రం ఇక్కడ శాంతి భద్రతలకి ఎట్లాంటి పరిస్థితి ఉందో అర్థం పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Madhuri.
Right, thank you Sriramamurthy.